నమస్తే, welcome to Bharat Today Telugu news. Indira Gandhi municipal stadium AP legislator sports meet 2025 ఇవాళ నుంచి ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు క్రీడా పోటీలు. విజయవాడ ఇందిరాగాంధీ మైదానంలో ఎమ్మెల్యే ఎమ్మెల్సీల క్రీడా పోటీలకు సర్వం సిద్ధం. ఏర్పాట్లను పర్యవేక్షించిన క్రీడా శాఖ మంత్రి Mandipalli Ramprasad Reddy, SAAP chairman Ravi Naidu indoor స్టేడియంలో సెటిల్ ప్రాక్టీస్ చేసిన శాప్ చైర్మన్ తో కలిసి ఆడిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహిస్తున్న ఎమ్మెల్యే ఎమ్మెల్సీల క్రీడా పోటీల ఏర్పాట్లను రాష్ట్ర రవాణా యోజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పర్యవేక్షించారు. సంప్రదాయానికి నాంది పలికి నాయకులు చంద్రబాబు గారి నాయకత్వంలో క్రీడా andhrapradesh దిశగానే కొనసాగుతున్నాం.
అందరము ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కలిసి ఇక్కడ ఇందిరాగాంధీ ప్రాంగణంలో శాసనసభ, శాసన మండలి క్రీడా పోటీలు జరగడం జరుగుతూ ఉంది. దీనికి ఇక్కడ మా గౌరవ శాప్ చైర్మన్ రవినాయుడు గారు, మేము కలిసి ఇక్కడ దిగ్విజయంగా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో క్రీడాలోకాన్ని పక్కన పెట్టేసి ఎక్కడ ఏ విధమైన క్రీడలు జరపకుండా ఆ ప్రభుత్వం ఉంటే, ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత శాసనసభ్యులకు కూడా ఇక్కడ క్రీడా పోటీలు నిర్వహించి రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులందరినీ ప్రోత్సహించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. దానిలో ముఖ్యంగా ఈ 3 దినాలు ఇక్కడ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో శాసన మండలి సభ్యులు ఇక్కడ క్రీడా పోటీలు వివిధ విభాగాలు సుమారు 9 విభాగాల్లో ఇక్కడ పోటీ పడడం జరుగుతుంది. 20వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు ఫైనల్లో అటెండ్ అవుతారు. అక్కడ బహుమతుల ప్రదానం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మేము ఒకటే చెప్తాం, మొట్టమొదటిగా శాసనాలు చేసే శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు కూడా ఈ క్రీడలను ప్రోత్సహిస్తే రేపు తమ తమ నియోజకవర్గాల్లోనైతేనే తమ ప్రాంతాల్లో కూడా క్రీడాలోకం ముందుకెళ్లే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరు శాసనసభ్యులందరినీ కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎవరైతే దిగ్విజయంగా దీనికి తోడ్పాటు అందిస్తున్న మా శాప్ అధికారులకు, ఇక్కడ ఉన్న యంత్రాంగానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.